పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ప్రధాన చౌరస్తాలో Congress party star campaigner Vijayashanti road show నిర్వహించారు. చంద్రశేఖర్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజయశాంతి కోరారు. టి.ఆర్.ఎస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్నారు. బీజేపీ చేసిన నోట్ల రద్దు వంటి వాటితో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారో ప్రజలు ఇంకా మర్చిపోలేదన్నారు. ఈ కార్యక్రమంలో మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రేపు అంటున్నారు మన సోదరులు, మెడికల్ కాలేజ్ ఇస్తానని వాగ్దానం చేశాడు, ఇచ్చాడా లేదా? లేదు. అసలు ఏమి ఇచ్చాడు మీకు? స్థానికుల ఉద్యోగాలు లేదు, బొగ్గుగని సమస్యలు తీరలేదు, 3 ఎకరాల భూమి లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, ఇల్లు నల్లా లేదు, అన్నీ లేదు. లేదంటే ఏది ఉంది? ఉంది ఏది ఉంది? ఏది లేనప్పుడు 2014లో మళ్ళీ ఎందుకు ఓటు వేశారు టిఆర్ఎస్ కి? మీరు సమాధానం చెప్పకపోతే కారణం నాకు చెప్పాలి. కారణం ఏంటి? దేనికి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ని పక్కన పెట్టి మోసం చేసే టిఆర్ఎస్ ని ఎందుకు రెండోసారి గెలిపించారు? ఇప్పుడు మన రాజ్ ఠాకరే ఆయన పాపం ఓడిపోయారు. ఎంత ఆశతో వచ్చాడు యువకుడు, ఆయన కూడా గెలుస్తాడని ఓడగొట్టారు. ఎవరు గెలిపించారు? దొరల్ని, మోసం చేసే దొరల్ని. 5 ఏళ్లు ఏమైనా చేశారా అంటే ఏమీ చేయలేదని మీరే అంటారు. విభజించినప్పుడు కాంగ్రెస్ హామీలు ఇచ్చింది, మరి ఆ హామీలు నెరవేరుతుందని మనం అనుకున్నాం, కానీ వచ్చింది బీజేపీ. బీజేపీ వచ్చిన 5 ఏళ్లలో ఏనాడైనా కేసీఆర్ గారు మోడీ గారిని అడిగారా, అయ్యా మాకు రావాల్సిన తెలంగాణకి ఇస్తారా ఇవ్వరా అని అడిగారా?